హాయ్ అండి, నేను మీ ఆశా వర్కర్ని. మన ఏరియాకి మలేరియా సార్ వాళ్ళు వచ్చారు. ఎందుకు వచ్చారబ్బా అనుకుంటే, ఎందుకు వచ్చారంటే డెంగ్యూ మలేరియా నివారణ కోసం మన ఏరియాలో ఎక్కడ బావులు అయితే ఉంటాయో ఆ బావుల్లో గంబూషియా చేపలు వేయడానికి వచ్చారు. చేపలు ఎందుకు వేస్తారు బావులు అనుకుంటున్నారా? ఈ చేపలు డెంగ్యూ మలేరియా దోమలు ఇంకా ఎన్ని రకాల దోమలు అయితే ఉంటాయో ఆ గుడ్లన్నీ ఈ చేపలు తింటాయి. వాటిని అభివృద్ధి కానివ్వమన్నమాట. దోమల్ని తయారు కానివ్వకుండా పెట్టిన గుడ్లు పెట్టినట్టే ఈ చేపలు తింటాయి. కాబట్టి ఈ చేపలు మన మలేరియా సార్ వాళ్ళు ఈ బావుల్లో వేస్తారు. కాబట్టి మనం కూడా మన వంతు కృషిగా ఎక్కడ వాటర్ నిల్వ ఉంటే అక్కడ మడ్డి ఆయిల్ ఇంకా కిరోసిన్ వేసినట్టయితే దోమగుడ్లు చచ్చిపోతాయి. దోమలు కుట్టకుండా పుట్టకుండా నివారించ దోమలు కుట్టకుండా పుట్టకుండా చూసుకోవటమే. అందరం కలిసి కృషి చేద్దాం. డ్రై డే ఫ్రైడే పాటిద్దాం. అందరం క్షేమంగా ఉందాం. దోమల నుండి వచ్చే రోగాలని నివారిద్దాం. ఏమంటారు? అందరూ సహకరిస్తారు కదా? వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్.